వెల్కమ్ బ్యాక్ మిగతా ఓకే వస్తు వస్తా అని చెప్పింది ఏం చేస్తున్నారా ఇక్కడ సెట్ చేస్తున్నా వస్తా చెప్పింది సెట్టా వాస్కో ఈ అమ్మాయి విషయంలో నువ్వు చాలా టెంప్ట్ అవుతున్నావు నిన్న ఎప్పుడు ఇలా చూడలేదు ఆడదాంతో పెట్టుకుంటే సంక నాకు ఇప్పుతావరా రే నీకు విషయం క్లారిటీ చెప్తా విను ఒక యానిమల్ ని కలవడానికి ఇంక యానిమల్ వచ్చింది రెండు యానిమల్స్ టెంప్ట్ అవుతున్నాయి అంతే దాని నుంచి మీరు లేదు అలా అయితే ఓకే

దొంగలు కాదు నీ ఫ్యాన్స్ అనుకుంటా ఎవడెవడికి ఫ్లైన్ కిసిసిస్తున్నావో నీకే తెలియట్లా ఇప్పుడు డైరెక్ట్ గా పెట్టడానికి వచ్చుంటారు అవునా ఆ హలో కస్టమ్స్ ఆఫీస్ yes so i have a secret information for you నుండి ఒక కార్గో షిప్ వస్తుంది కంటైనర్స్ అన్ని చెక్ చేయండి మీకు माल దొరుకుతుంది కబారే షిప్ టుడే ఈవెనింగ్ సామ్సంగ్ కాయా

ఇట్స్ హ్యూజ్ అందుకే అన్నా పదడిగా రోడ్ మీద ఉన్నా నిన్ను తీసుకొచ్చి పనులు పెట్ట తేసె ట్వెంటీ ఇప్పుడు దట్టే చెప్పు

See you all. Miss you. ఎందుకు వాటితో గొడవ పెట్టుకున్నావు నేను ఎక్కడ గొడవ పెట్టుకున్నా నేను డీల్ పెట్టుకున్నా గొడవ పెట్టుకుంది గ్యాంగ్ నుండి బయటికి తోసేసారు మనల్ని ఇప్పుడు ఏం చేద్దాం కంపెనీ పెడదాం పెట్టేసాం ధన్ నువ్వే సీఈఓ నేను యా సీఈఓ యా టేక్ కేర్ ఐ మిస్ యూ

ఇక్కడ ఉంది నెక్స్ట్ బస్కి వెళ్తాం కదా ఇప్పుడు అలా ఒక గంట వెళ్ళిపోతుంది కదా ఏ మిస్టర్ నువ్వు బస్సులో వస్తావా లేక తీసుకొని తీసుకుని వెళ్తావా ఒక్క నిమిషం ఎక్స్క్యూజ్ మీ నేను ప్లీజ్ కొంచెంకి వెళ్తారా రాత్రిక్కడే ఉండి పొద్దున వచ్చేస్తా ఏమంటావు ఏం పని ఏమన్నా మాట్లాడాలా మాట్లాడే పని ఏంటైతే రాత్రి ఉండి పొద్దున వస్తాయి నువ్వు చాలా తేడాగా ఉన్నారా ముందు బస్తికి కాదు ఒకసారి

టూ అవర్స్ లో షిప్ వస్తుంది నా బ్రెయిన్ పని చేయట్లేదు పంచో చె ఇందాకే ఆ కంపెనీ పెట్టా నేను ఇప్పుడు ఇంకో బాస్తో బోస్టు ఐడియా చెప్తా వచ్చిన ఫిఫ్టీ ఫిఫ్టీ తీసుకున్నా లేదంటే మొత్తం పోలీసులో బయటకెళ్ళిపోతాడు ఓకే చెప్పు షిప్లోని లోని మనుషులు ఉన్నారా ఒక్కడే ఉన్నాడు కంటైనర్లు ఎన్ని బాక్స్ ఉన్నాయి చాలా ఉన్నాయి

షిప్ లో ఉన్న కంటైనర్లను చెక్ చేయడానికి వాళ్ళకు నాలుగు రోజులు పట్టుంది ఇప్పుడు నేను వాళ్ళకి కంటైనర్ నంబర్ కూడా ఇప్పాను కస్టమ్ సార్ ఆ నాలుగేడ్ ఓపెన్ చేసి దాని రికవరీ కింద రాస్తుంటాయి మిగతా అస్సలు కంటైనర్ మన సైడ్ చేస్తే